పాలక సైకో చేతిలో రాపిడి ఎన్నేళ్ళు, ఈ ప్రజలందరి అండగా కదిలొచ్చెను లోకేషు.
నెల్లూరు ప్రజల నుంచి గట్టిగా పవర్ చూపిద్దామా? పవర్ చూపిద్దామా? Let's welcome him.
నీ యువనేతకు తోడుగా చూపర నీ జోషు. యువగళం యువగళం గర్జించెను మేరీ నవగణం. యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
వచ్చేసారు, ఆల్మోస్ట్ స్టేజ్ మీదకి వచ్చేసారు. కొంచెం పెద్దగా పవర్ అంతా ఒక్కసారిగా వాయిస్ లో, మీరేసే ఓటులో కొంచెం పవర్ చూపించండి ఒక్కసారిగా. Let's welcome, give a round of applause.
తొమ్మిది రత్నాలు ఏమైపోయాయి?
Welcome sir, welcome sir.
ఆనాడిచ్చిన హామీలు ఎక్కడ చచ్చాయి?
The youth icon, the one and only, 40 సంవత్సరాల నెక్స్ట్ రాష్ట్ర భవిష్యత్తు మీ ఎదురుగా నడుచుకుంటూ వస్తుంది.
aided స్కూళ్లకు ఎసరెట్టి చదువును చంపారు. ఉద్యోగాలే లేకుండా కొరతను పెంచారు.
ఒక్కసారి చూసి మీరు
కొత్తగా రాదే కంపెనీ ఎవ్వరికీ పాపం, ఉన్నవి కూడా ఊడెగా ఎందుకు ఈ శాపం?
మీ పవర్ మొత్తం చూపించాలి ఒక్కసారిగా. నెల్లూరు నెరజాడలు ఎవరైతే ఉన్నారో ఇటు సైడ్ ప్రతి ఒక్కరు గట్టిగా అరవండి.
యువశక్తినే ఉంచారుగా గంజాయి మత్తుల్లో, ఎన్నాళ్ళురా ఎన్నేళ్ళురా కళ్ళెదురుగానే సాగే మోసం.
ఒక ఎన్నో ట్రోల్స్ కి గురైనా కానీ ఒక
యువగళం యువగళం గర్జించెను నవగళం.
వెపన్ లాగా మీ ముందుకు వచ్చారు.
యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
ఎన్నో పాదయాత్రలు చేసి వేల కిలోమీటర్లు నడిచి మీ ఎదురుగా వచ్చినారు. ఓ
పద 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 మన యువతరం మన భవితకు బాటలు వేయగలం. నిప్పులు చెరిగే కసితనం పెనుగుప్పెన రే.
కూర్చుందాం. Thank you so much sir. మీరు రాక ఒక్కసారి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అన్న, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క రాష్ట్ర భవిష్యత్తు ఎవరైతే ఉన్నారో, విద్యార్థులు, చదువుకునే వాళ్ళు, యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక హోప్ ఇచ్చిందన్న. వాళ్ళందరికీ ఒక హోప్, అవునా కాదా? Yes or no? అన్నా, నాకు ఇక్కడ నెల్లూరు అనగానే మనకు గుర్తొచ్చేది చేపల పులుసు. నాకు ఎవరో చెప్పారు నాకు నెల్లూరు చేపల పులుసు ఎలా ఫేమస్. నేను ఒక చిన్న చెప్పాలనుకున్నానన్న. మనం ఎవరైతే చాలా మంది చిన్నప్పుడు వినుంటారు, ఒక మనిషికి ఒక రోజు చేప ఇవ్వటం కన్నా తనకి చేపలు పట్టించడం నేర్పిస్తే తన జీవితాంతం బతుకుతాడు. అవునా కాదా? ఈ రోజు రాష్ట్ర పరిస్థితి చూస్తే పథకాలు ఇచ్చి ఈ రోజు చేపలతో మిమ్మల్ని ఆపేస్తున్నారు. అవునా కాదా? అవునా కాదా? ఒక పరిశ్రమలు తేవాలన్నా, ఒక జాబ్స్ క్రియేషన్ చేయాలన్నా మీకు చేపలు పట్టడం నేర్పించడం చాలా important. Yes or no? Nellore నెరజాలు yes or no? Boys, Thank you so much. Without any further ado, like sir, అన్నా సారీ, చాలా అదే. సో మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, ఆయన్ని చాలా మంది ట్రోల్ చేశారు, చాలా మంది ఆయన గురించి ఎన్నెన్నో మాటలు అన్నారు. He's not ready for politics అన్నారు చాలా మంది, విన్నారా లేదో. కానీ 1000 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రతి యువత గురించి వాళ్ళ ఒక్క ప్రాబ్లమ్స్ తెలుసుకొని, అవునా కదా, ప్రతి యువత ప్రాబ్లమ్స్, నీ ప్రాబ్లం ఏంటి, నీ ప్రాబ్లం ఏంటి, మహిళల ప్రాబ్లం ఏంటి, ప్రతి ఒక్క జాబ్స్ కావాలంటే వాళ్ళ ప్రాబ్లం ఏంటి, ప్రతి ప్రాబ్లం తెలుసుకొని ఒక వెపన్ లాగా, ఒక ప్రాపర్ AK-47 లాగా 2047 విజన్తో వస్తున్న నారా లోకేష్ గారిని I want introduce. Sir, me opening remarks. Nellore మీ గురించి వెయిట్ చేసింది, ఈరోజు మీరు వాళ్ళ గురించి మాట్లాడాలని ఒక చిన్న కోరిక. ఒక్కసారి గట్టిగా గట్టిగా.
Good evening Nellore. Simhapuri youth power అదిరిపోయింది. ప్రపంచంలో ఎక్కడ తిరిగినా నెల్లూరు వాళ్ళు ఉంటారు. నెల్లూరు భూమిలోనే ఒక స్పెషల్ పవర్ ఉంది. బిజినెస్లు స్టార్ట్ చేస్తాం మీ డిఎన్ఏలో ఉంది. మీరు ఉద్యోగాలు అడగరు, మీరు 100 మందికి ఉద్యోగాలు కల్పించే శక్తి ప్రతి నెల్లూరియన్లో ఉంది. ఈ మధ్యన నెట్ఫ్లిక్స్ లో కొత్త షో వచ్చింది, దాని పేరేంటో తెలుసా? బ్యాండేజ్ బబ్లు. ఏంటది? బ్యాండేజ్ బబ్లు. దాంట్లో యాక్టర్ ఎవరో తెలుసా? జగన్మోహన్ రెడ్డి గారు. డైరెక్టర్ భారతి రెడ్డి గారు. ఏకంగా ప్రొడ్యూసర్ ఐప్యాక్. భాస్కర్ అవార్డులు గెలిచేసింది. ఇప్పుడు ఆస్కార్ అవార్డులు కూడా అప్లై చేశారంట. మనం చూసాం గులకరాయి స్పెషల్ ఎఫెక్ట్లు. పాపం ముఖ్యమంత్రి గారు తగిలిందంటే అక్కడ బస్ పైన ఉన్న వాళ్ళందరిలాగా బాల్ బౌన్స్ అయినట్టు ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి ఇటు నుంచి వెళ్ళింది. ఇక్కడున్న యువతకు అందరికీ నేను ఒక మాట చెప్పాలి. ఒక ప్రిజనరీకి విజనరీకి మధ్యలో ఉన్న తేడా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ. మీ అందరు తెలుసు 2014లో ఆంధ్ర రాష్ట్ర విభజన ఎలా జరిగిందో. ఆనాడు కట్టుబట్టలతో మెడబట్టి మన బయటికి గెంటేశారు. సచివాలయం హైదరాబాద్ లో ఉంది, అసెంబ్లీ హైదరాబాద్ లో ఉంది. అదే అసెంబ్లీలో ఆనాడు ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, కానీ అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలని చట్టం తీసుకొచ్చాం. మనం ఈరోజు చూస్తున్నాం Kia car made in Andhra Pradesh.